Bikki Krishna గారు, బాబాకి సంబంధించి మాట్లాడుతూ ఉంటే నిజంగా టైం సరిపోదు. ఇలా మాట్లాడేస్తూ ఉంటారు, మీరు ఇలా పాటలు రాసేస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. అయితే నాకు వచ్చిన సందేహం ఇది ఏమిటి అంటే, చాలామంది చాలా రకాల డివోటీస్ ఉంటారు. అలాగే బాబాకి లక్షలు కాదు కోట్లల్లో ఉండొచ్చు డివోటీస్, చాలామంది నమ్ముతారు. ఒకానొక టైంలో మనం గతంలో కూడా మాట్లాడుకున్నాం, ప్రతి ఇంట్లో ఒక సాయి ఉన్నారు, పేరు సాయి లేని పేరు అసలు ఏ ఇల్లు ఉండదు. అంత డివోటీస్ ఉన్న వాళ్ళకు కూడా సహజంగా కోపం అనేది వస్తుంది, పిల్లల మీదనో, హస్బెండ్స్ మీద వైఫ్స్కో, లేకపోతే భార్య మీద భర్త, ఇలా ఏ సందర్భంలో అయినా కోపం సహజ లక్షణం. మరి అలాంటి కోపం వచ్చినప్పుడు డివోటీస్ అసలు ఏం చేయాలి? అసలు డివోటీస్ కోపం అనేది వస్తుందా? బాబా శాంతమూర్తి కాబట్టి కోపం అనేది వస్తుందా? వస్తే ఏం చేయాలంటారు చెప్పండి.
మేడం, కోపము అనేటువంటిది మానవుని కంటే, మానవుడు అంటే ఏమిటి? మనిషి అంటేనే జంతువు.
<laughs>
ఎందుకంటే ఇది నేను చెప్పడం కాదు, సోక్రటీస్ చెప్పాడు. Man is a social animal, walking animal, talking animal, sleeping animal, eating animal, animal animal అని చెప్పాడు. ఎమోషనల్ అనిమల్. ఒక మాటలో చెప్పాలంటే హ్యూమన్ బీయింగ్ అంటే ఒక ఎమోషనల్ అనిమల్. ఆ ఎమోషన్ అనేటువంటిది ఎలా వస్తుందంటే ఈగో ప్రాబ్లం వల్ల వస్తుంది. ప్రేమ రాహిత్యము ఎక్కడుంటుందో వారు ఎమోషనల్ ఫీలింగ్ ఉంటుంది వాళ్ళు, తను గుర్తింపబడాలని. సైకాలజీలో అదే చెప్తున్నారంట. యాడ్లర్ అని, ఫ్రాయిడ్, యాడ్లర్, యుంగ్ వీళ్ళు ముగ్గురు సైకాలజీలో చాలా గొప్ప విషయాలు చెప్పారు. 3 పాయింట్స్ చెప్పారు.
రైట్.
ఎందుకంటే నేను సైకాలజీ లెక్చరర్గా బీఈడి కాలేజీలో పనిచేశాను కాబట్టి చెప్తున్నాను. బాబా నాకు కల్పించిన అదృష్టం ఏంటంటే అన్ని రంగాలలోనూ నన్ను ప్రవేశపెట్టారు. బహుశా నాకు తెలిసి ఏదో ఒక రంగంలో ఉంటారు, ఒక ఎవరైనా ఒక రంగంలో ఉంటారు. నేను మెథడాలజీ, తెలుగు మెథడాలజీ లెక్చర్గా పనిచేసాను, ఫిలాసఫీ లెక్చర్గా పనిచేసినాను, అదేవిధంగా సైకాలజీ లెక్చర్గా పనిచేసాను, ఇక్కడ జర్నలిస్ట్గా పనిచేసాను, సోషల్ యాక్టివిస్ట్గా, ఇట్లా అనేక పాత్రలు, ఒక 27 పాత్రలు చేశాను. దానివల్ల అన్ని రంగాల్లోనూ లోతుగా వెళ్ళేటువంటి ఒక అవకాశాన్ని బాబా నాకు కల్పించారు.
కల్పించారు.
ఇక్కడ కోపం ఎందుకు వస్తుంది అంటే, తన కోపమే తనకు శత్రువు, తన శాంతమే తనకు రక్ష, దయ చుట్టంబవు, తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమండ్రు తథ్యము సుమతి అంటాడు.
రక్ష చుట్టంబు సంతోషమే నా అవును.
ఈ చిన్న మాటల్లోనే ఆయన చెప్పేశాడు, తన కోపమే తనకు శత్రువు అని. కాబట్టి man is a social animal అన్నారు కాబట్టి అనిమల్కి ఏమి reaction, where there is action there must be reaction అంటారు కదా, అలా వెంటనే రియాక్ట్ అవుతుంది. పామును అలా తొక్కామనుకోండి వెంటనే రియాక్ట్ అయ్యి కాటేస్తుంది. కానీ ఏ జంతువు మన జోలి రాదు, కానీ మనం వాటి జోలి పోయినప్పుడు మాత్రమే వాటి కోపం వస్తుంది. కానీ మనిషికి అలా కాదు, తన జోలికి రాకపోయినా ఒక్కోసారి మనిషి ప్రతి చిన్న విషయానికి కోపగించుకోవడం జరుగుతుంది.
రైట్. బిగ్గెస్ట్ యానిమల్ అన్నారు కదా మరి.
ఎందుకంటే ఎమోషనల్ అనిమల్ అంటే ఫ్రాయిడ్ ఏం చెప్తాడంటే అన్నిటికీ కారణం లిబిడోలో ఉన్నటువంటి కోరికలు, సెక్సువల్ కోరికలు అవి అన్నిటి కారణాలు ఫ్రాయిడ్ చెప్తే, యాడ్లర్ అంటాడు రికగ్నైజేషన్ అనేటువంటిది కాజ్ ఆఫ్ ఆల్ థింగ్స్ అంటాడు.
ఎమోషనల్ యానిమల్.
అంటే గుర్తింపు, ప్రతి మనిషికి తన గుర్తింపు కావాలని అనుకుంటాడు. అంటే ఇంట్లోనూ కూడా గుర్తింపు ఉండాలి, భార్య కూడా నన్ను గుర్తించాలి, అదేవిధంగా భర్త నన్ను గుర్తించాలని, పిల్లలు గుర్తించాలని. అంటే appreciation, little bit of appreciation అనేటువంటి రిక్వైర్ అంటారు కదా. అంటే మనం సర్వైవల్ ఆఫ్ ఫిట్నెస్ అని డార్విన్ ఒకటి రాశాడు. ఆ సర్వైవల్ ఆఫ్ ఫిట్నెస్లో భాగమే ఇది. అంటే ఫిట్నెస్గా ఉండాలన్నప్పుడు ఒక మనకు కోపము అనేటువంటిది ఇప్పుడు ఏంటంటే మనం ఒకరి మీద యుద్ధానికి వెళ్ళకపోతే, కోపంతో వాడిని చంపకపోతే మనం ఎట్లా మనం ఫిట్నెస్ అంటే మనం ఎలా రక్షింపబడతాము, మళ్ళీ ఎగ్జిస్టెన్స్ ఎలా ఉంటుంది, ఇలాంటి తార్కికవాదాలు చాలా వచ్చాయి. కానీ బాబా తత్వం వేరు. మనిషిని మనిషిగా, మనసున్న మనిషిగా, సాటి మనిషిగా చూడాలనేది బాబా తత్వం. మతాన్ని మతంగా, మానవతా పతంగా, ఒక అభ్యుదయ దృక్పథంగా చూడాలనేది బాబా తత్వం. నిరుపేద అయినా ధనవంతుడైనా ఇద్దరిని ఒకలా గౌరవించాలనేది సాయి తత్వం. మరి పొరుగు నిన్ను వలే పొరుగువాని ప్రేమించు అని బైబిల్లో చెప్పినట్టుగానే బాబా నిన్ను నువ్వు ఎలా ప్రేమిస్తావు, నువ్వు ఎలాగ ప్రేమిస్తావు అలాగా అందరినీ ప్రేమించావు.
అందుకని బాబా సబ్కా మాలిక్ ఏక్ హై అంటారు.
మరి ప్రేమతత్వం ఉన్నాడు, కోపం ఎలా ఉంటుంది? చిన్నపిల్లవాడు ఏదైనా అల్లరి చేసినా కూడా తల్లి కోపగించుకుంటుంది. బాబా కూడా అన్నాడు, నా బిడ్డలు తప్పు చేస్తే నేను కోపగించుకుంటానా? మళ్ళీ బాబా కూడా చాలా సందర్భంలో కోపగించుకున్నాడు కదా అని సచ్చరిత్రలో ఉన్నాయి. బాబా కోపం వేరు, మానవ కోపం వేరు. ఎందుకంటే ఎందుకు కోపం వస్తుంది ఆ బాబా చెప్పిన సాయితత్వంలోని ముఖ్యమైన సెంట్రల్ పాయింట్ ఏంటంటే శ్రద్ధ, సబూరి. అది ఒక గొప్ప సైకాలజీ. భగవద్గీత ఎంత అన్ని విషయాల పట్ల ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్ గ్రంథమో భారతీయులకే కాదు ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ అన్ని యూనివర్సిటీల్లో భగవద్గీతను పర్సనాలిటీ డెవలప్మెంట్ ఒక సిలబస్లో పెట్టారు. అలాగా నన్ను అడిగితే saibaba సచ్చరిత్రను పెట్టాలి. saibaba సచ్చరిత్ర saibaba అది రాస్తున్న కాలంలోనే చెప్పాడు అనమాట. ఈ సచ్చరిత్ర అనేది ప్రపంచాన్ని మార్చేస్తుంది, అత్యంత శక్తివంతమైనది అని చెప్పాడు బాబా.
ఓకే.
హేమాడ్ పంత్ ఆ సచ్చరిత్రను గురించి చెబుతూ ఈ సచ్చరిత్ర బాబానే స్వయంగా రాశాడు కాబట్టి ఇది చాలా అసలు నన్ను అడిగితే నేనేదో సాయి భక్తునిగా చెప్పడం లేదు, అన్ని గ్రంథాలు పఠించినాను కానీ సర్వ గ్రంథాల సారాంశము సచ్చరిత్రలో సాయి సచ్చరిత్రలో ఉంది.
సాయి తత్వం, సచ్చరిత్ర. రైట్.
ఇంకేం సాయి భక్తులు ఏం చేయాల్సిన ఆ సాయి తత్వం అంటే తెలుసుకోవాలంటే saibaba సచ్చరిత్రను చదవాలి.
ఇక్కడ ఇంకొక ప్రశ్న, ఈ సాయి సచ్చరిత్ర చదువుతారనుకోండి, ఆ తేడా తెలుస్తుందా అండి? అంటే మనకి ముందు ఉన్న హ్మ్.
అంటే కంపారిటివ్ స్టడీ చేసినట్టు తెలుస్తుంది. అదే నేను చెప్పడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా మందికి ఏమిటంటే ఒక దేవుని పూజించే వాళ్ళు ఇంకొక దేవుని గురించి తెలియకపోవడం వల్ల మా దేవుడే గొప్ప, మా మతమే గొప్ప, మా కులమే గొప్ప అనుకుంటారు.
అవును. అవును. 100%. అవును. అవును.
కానీ సర్వము తెలిసినటువంటి, అంటే అన్నీ చదివినటువంటి వాళ్లకు దాని యొక్క తేడా తెలుస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అందులో సెంట్రల్ పాయింట్ ఏమంటే శ్రద్ధ, సబూరి అని. సబూరి అంటే సహనం, సహనం అంటే కోపగించుకోకుండా ఉండడం.
హ్మ్.
అంటే ఎమోషన్ వచ్చినప్పుడు ఒక్కసారి బాబాని తలుచుకోవాలి.
హ్మ్.
మనకు ఎమోషన్ వస్తుంది, చిన్న విషయానికి కూడా వస్తుంది.
హ్మ్.
అంటే నేను అనేటువంటిది అహంకారం అని, నేను, నన్ను, నేనంటే ఏమిటి ఇదనా అంటూ ఉంటారు.
హ్మ్. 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 హుహు.
కాబట్టి ఎవరైనా అన్నాడు, భార్య ఒక విషయంలో కోపగించుకుందనుకో, భర్త కూడా అలా ఎమోషనల్గా ఫీల్ అవుతే అక్కడ గొడవ వస్తుంది, ఇంకా అనర్థాలు కూడా జరుగుతాయి.
హ్మ్. రైట్. హ్మ్.
కాబట్టి ఆమె ఎందుకు అలా కోపగించుకుంటుంది, కారణం ఏమిటి అని ఆలోచించారు. ఇప్పుడు నేను కవిత్వం రాసుకుంటూ ఉంటా, నేను నా ఆనందంలో నేను ఉంటా, సచ్చరిత్ర చదువుకోను ఏదో ఉంటా.
హ్మ్. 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 హ్మ్.
ఏమంటే స్నానం చేయండి అంటుంది, నేను దీంట్లో లీనమై ఆనందం అనుభవిస్తుంటా. ఏమండి ఎన్నిసార్లు చెప్పాలండి మీకు అంటుంది. నాకు చెప్పడం ఏంటి, నన్ను ఇలా అంటా అని అన్నాను అనుకోండి, అక్కడ గొడవ, అంటే కోపం వచ్చేస్తుంది.
<chuckles> అవును.
అంటే నన్ను గుర్తించి నేను మంచి పనే కావచ్చు నువ్వు చేసేది, కానీ సమయపాలన అనేటువంటిది కుటుంబంలో కానీ, అదేవిధంగా మనము చదువు నేర్చుకునే సందర్భంలో కానీ కొంతమంది బెత్తంతో కొట్టాలి అంటారు.
హ్మ్. ఆ! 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 అవును.
అంటే ప్రోబెల్ మాంటిస్సోరి విధానంలో కొట్టకూడదు, కానీ ప్రేమతో చెప్పాలి.
కొట్టకపోతే చదువే రాదు అనేవాళ్ళుంటారు.
అది రాంగ్ కాన్సెప్ట్ అని విద్యావేత్తలంతా తేల్చి చెప్పారు.
హ్మ్. అవును.
ప్రేమతో చెబితే పిల్లలు బాగా నేర్చుకుంటారు.
హ్మ్. అవును.
బెత్తంతో కొట్టి భయపెట్టి నేర్పడం అనేటువంటిది అది రాంగ్ అంటే కాన్సెప్ట్ అన్నారు.
హ్మ్. హ్మ్.
అంటే ఆ బోధన అనేటువంటిది హింసా బోధన తప్ప పిల్లలకు.
హ్మ్. హ్మ్.
అందుకే బోధకుడు ఎలా ఉండాలి అంటే బాధ పెట్టేవానిగా ఉండకూడదు.
హ్మ్.
ఆ టీచర్ కోపం వస్తే ఇంక అర్థమేముంది, సర్వం తెలిసిన టీచర్ రాకూడదు కదా.
రైట్.
saibaba ను కోపగించుకున్న సందర్భాలు వేరు.
హ్మ్.
ఆయన కోపగించుకున్న సందర్భాలు ఏంటంటే ఒక అత్యంత సత్యాన్ని తెలియజేయాలి ప్రపంచానికి అన్నప్పుడు, ఈయన ముస్లిమా హిందువా అది ఇది అన్నప్పుడు 1916లో సీమోల్లంఘన అనేటువంటి జరిగింది.
అసలు అప్పుడు అదసలు సాయితత్వమే కాదు.
అప్పుడు ఆ సీమాల్లంఘనలో మాత్రం బాబా కోపం వచ్చింది.
హ్మ్.
ఆ దుని ముందు అగ్నిహోత్రంలాగా మారిపోయి అన్ని దునిలోకి వేసి తన యొక్క కపిని అన్ని వేసి, ఇప్పుడు చెప్పండి రా నేను హిందువా ముస్లింనా అంటాడు.
హ్మ్. హ్మ్.
ఇది అంటే వ్యక్తిగతంగా ఒకరి మీద కోపం కాదు, ఇది ఒక సత్యాన్ని తెలియజేయడానికి.
అవును.
పరమ మూర్ఖులు ఉంటారండి, అన్ని వేళల కోపంగా లేకపోతే ఎలా, పరమ మూర్ఖులకు ఉన్నప్పుడు వాళ్ళు మనం అంటే కోపగించకుండా ఉన్నాం అనుకోండి, మెత్తగా ఉన్నాం అనుకోండి, వాళ్ళు ఒక్కొక్కసారి ఏం చేస్తారంటే ఆ రియాక్షన్ లేదు కాబట్టి వీళ్ళు భయపడిపోయారులే అని అనుకుంటారు.
హ్మ్. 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 ఇక్కడ ఇంకొక ప్రశ్న బిక్కి కృష్ణ గారు. కోపం అనేది వచ్చినప్పుడు బాబాని తలుచుకుంటే మార్పనేది అసలు జరుగుతుందండి?
ఖచ్చితంగా జరుగుతుందండి. అదే బాబా భక్తులు చేయాల్సిన కోపం వచ్చినప్పుడు ఓం సాయినాథాయ నమః అని మనసులో అనుకోవాలి, అంత కంట్రోల్ చేసుకోవాలి, తగ్గు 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 అని.
హ్మ్. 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 <chuckles> హ్మ్.
ఎందుకంటే బాబా తగ్గు తగ్గు అని ఎందుకన్నానంటే, దునిలో ఒకసారి మసీదులో ఉన్నప్పుడు ఒక్కసారిగా మంటలు లేస్తాయి మసీదులో.
హ్మ్.
మంటలు లేచినప్పుడు బాబా సటకా తీసుకుని ఇలా కొట్టి తగ్గు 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 అంటే అగ్ని తగ్గుతుంది. అంటే అంత పవర్ ఉంటుంది సాయి నామంలో, అంత శక్తి ఉంటుంది అనమాట. అందుకే హేమాడ్ పంత్ సాయి సచ్చరిత్ర రాసిస్తున్నప్పుడు మరి మహల్సాపతి వస్తే యా సాయి అని అంటాడు.
రైట్.
ఆ సాయి అనేటువంటి పదము లోనే ఒక శక్తి ఉంది. అదొక మహా బీజాక్షరము, మంత్రాక్షరం అన్నమాట.
<laughs>
అది చాలా మంది తెలియదు. కొన్ని పేర్లకు చాలా శక్తివంతంగా ఉంటాయండి.
అవును అవును.
ఆ పేర్లలోన మీరు అక్షరాలు బీజాక్షరాల్లోన అక్షరాల్లో కొన్ని మంత్రాల్లో ఓం మాత్రమే. ఇప్పుడు అవన్నీ మంత్రాలే కదా, మాటలే కదా.
అవును అవును.
అట్లాగే ఓం సాయి అనేటువంటి ఓం సాయి, శ్రీ సాయి, జయ జయ సాయి అనేది ఆ ఓం సాయి అంటే చాలు, ఓంకారంలోనే సాయి.
రైట్.
అట్లా మనం ఓం సాయి ఓం సాయి ఓం సాయి అనుకొని కంట్రోల్ చేసుకోవాలి.
రైట్.
జ్ఞానం ఉంటే ఆవేశం రాదండి.
ఆవేశం రాదు.
జ్ఞానం లేకపోవడమే ఆవేశం.
జ్ఞానం ఉన్నోళ్ళకి కూడా ఆవేశం వస్తే దానికి మంచి రెమెడీ సాయినామమే అన్నమాట.
అయితే ఎంత జ్ఞానం ఉన్నా ఒక్కోసారి ఆవేశం వస్తుంది. ఇక్కడ ఒకటి గుర్తించండి, మనం ఎంత జ్ఞానవంతులైనా మన మైండ్ని హృదయము డామినేట్ చేస్తుంది.
రైట్.
మైండ్ ఏం చేస్తుంది? మైండ్ రీజనింగ్ని ఆలోచిస్తుంది. ఇప్పుడు నేను నా భార్యను కొడితే ఆ ఆవేశములో ఎక్కడైనా కంటికి తగిలితే మళ్ళీ ఆసుపత్రికి పోతే లక్షలు ఖర్చు అవుతాయని మెదడు చెప్తుంది. ఏ నిన్ను ఇట్లా అవమానించి కొడితే తప్ప నీ భార్య ఏమైనా కొట్టు అని హృదయం చెప్తుంది. అంటే హృదయంలో నీవంటే ఏమిటి, నిన్ను ఇలా అవమానించింది, మీ వంశాన్ని ఆమె ఇట్లా అన్నది, ఆ అంశం గొప్పది అనుకున్నది కాబట్టి కొట్టు అని హృదయం చెప్తుంది.
అయ్యో! రైట్. Okay. Right.
So హృదయాన్ని కంట్రోల్ చేసుకోవాలంటే సాయి తత్వం తెలిసి ఉండాలి.
Okay.
saibaba సహనం, ఆ భావోద్వేగాలని కంట్రోల్ చేసుకునేటువంటి మహామంత్రం ఏంటంటే సాయి నామమే.
Right. Okay.
సాయినామ మంత్రోచ్చారణ అనేటువంటిది వాటిని తగ్గిస్తుంది.
ఓకే. సో, సాయినామం ఎంత గొప్పది. ఒకసారి కోపం వచ్చినప్పుడు మాట్లాడుకొని, అనుకొని చూసే ప్రయత్నం చేయండి. లేదా సాయి ఫోటోని చూడండి. అలా తీక్షణంగా ఖచ్చితంగా మార్పు వస్తుంది. వస్తుందా లేదా? వచ్చిందా లేదా? కామెంట్ బాక్స్‌లో తెలియజేయండి. మరి ఇలాంటి వీడియోస్ ఏం చేస్తారు? అందరికీ షేర్ చేయాలి తప్పకుండా. ముఖ్యంగా సాయిని విమర్శించే వాళ్ళకి ఈ వీడియోస్ చూసిన తర్వాత నిజమా కాదా అని వాళ్ళు కూడా ఒకసారి ప్రయత్నించే పని చేస్తారు. మరి ఇలాంటి వీడియోస్ని అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి వీడియోలో సాయి విభూదికి ఉన్నటువంటి విశిష్టతని తెలుసుకుంటూ మొత్తం సాయి డివోటీస్ చాలా వరకు లైట్ కలర్ డ్రెస్సెస్ వేసుకోవటం, చాలా వరకు అసలు వైటే వేసుకోవటం చేస్తూ ఉంటారు. కారణం ఏంటి తెలుసుకుందాం. ఓకేనా? తర్వాత మరో ముఖ్యమైన విషయం ఏమిటి అంటే మనం చేసే ప్రతి పనిలో సాయి ఎంతవరకు హెల్ప్ చేస్తున్నారు అన్న విషయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయడం మర్చిపోకండి. నమస్తే.